PMC ప్రేక్షకులకు నమస్కారం. మనం గత ఎపిసోడ్స్లో పల్స్ బ్యాలెన్సింగ్ గురించి చూసాము. పల్స్ బ్యాలెన్సింగ్ అంటే ఏంటి అని చూసాము. నేచర్కి మన హ్యూమన్ బాడీకి ఉన్న సంబంధాలు చూసాము. ఏ ఆర్గన్స్ ఏ ఎనర్జీస్ టేక్ కేర్ చేసుకుంటున్నాయి అని చూసాము. ఒక ఎనర్జీ ఇంకో ఎనర్జీలో నుంచి ఎలా ఫామ్ అవుతుందో చూసాము. అలాగే ఇప్పుడు మనం ఒక ఎనర్జీ ఇంకో ఎనర్జీని ఎలా వచ్చి డెస్ట్రాయ్ చేసుకుంటుంది, డిస్ట్రక్షన్ సైకిల్ అంటాం, ఇది ఎలా డెస్ట్రాయ్ చేసుకుంటుందో కూడా చూద్దాం ఈవేళ. ఇప్పుడు మనం ఒక ఎనర్జీలో నుంచి ఒక ఎనర్జీ రావడం అని అంటే మనం ఇలా చూసాం కదా, ఫైర్ ఎనర్జీ ఫస్ట్ ఉత్పత్తి అయినది, ఫైర్లో నుంచి ఎర్త్ ఉత్పత్తి అయింది, ఎర్త్లో నుంచి గాలి పుట్టింది, గాలిలో నుంచి బ్లాక్ క్లౌడ్స్గా వచ్చి వర్షం, వాటర్ ఎనర్జీ ఫామ్ అయింది. వాటర్ ఎనర్జీ భూమి మీద పడ్డాక ప్లాంట్స్ గ్రో అయినాయి, ప్లాంట్స్ అగైన్ డ్రై అయ్యి ఫైర్కి యూజ్ అవుతుంది. ఇది ఒకదానిలో నుంచి ఒకటి, ఆ సైకిల్ మనం చూసాం. ఇప్పుడు ఒకదాన్ని ఒకటి ఎలా ఒకదానిలో నుంచి ఒకటి ఉత్పత్తి చేసుకున్నాయో అలాగే ఒక్క ఎనర్జీని ఇంకో ఎనర్జీ డెస్ట్రాయ్ చేసుకుంటుంది. యాక్చువల్గా ఏంటంటే నేచర్లో కూడా చూడండి, మనకి వర్షం ఎక్కువ కావాలి, ఎక్కువగా వచ్చేస్తుందంటే ప్రాబ్లం, తక్కువగా ఉన్న ప్రాబ్లం. ఒక లిమిటేషన్గా వర్షం రావడం అనేది మనకి ఎప్పుడూ నేచర్లో జరగదు. ఎక్కువ వర్షం వస్తే మనం భరించుకోవాలి, తక్కువ వర్షం వచ్చినా ఎండలు ఉన్నా మనం భరించుకోవాలి, ఇలా జరుగుతూ ఉంటుంది కదా. సేమ్ థింగ్ మన బాడీలో కూడా అన్నీ మీరు ఫస్ట్ ఎపిసోడ్స్ అవి చూస్తే మీకు అర్థమవుతాయి, ఎందుకంటే ఏ ఏ ఆర్గన్స్ ఏ ఏ ఎనర్జీతో అయినది అన్నది ఉంటుంది. సో ఇప్పుడు ఎగ్జాంపుల్స్కి తీసుకుంటాం మనం. వాటర్ ఎనర్జీ అంటే నేచర్లో హ్యూమన్ బాడీలో ఇలా చూసుకోండి. మీరు వచ్చి ఒక సైడ్ నేచర్ని గుర్తుపెట్టుకోండి, ఒక సైడ్ హ్యూమన్ బాడీని మీరు ఆలోచించుకోండి, అప్పుడు మీకు ఈజీగా అర్థం అనేది అవుతుంది. సో నేచర్లో ఇప్పుడు ఎక్కువగా వర్షం వచ్చింది అనుకుందాం. ఎక్కువ వర్షం వచ్చినప్పుడు భూమి మీద పడుతుంది. భూమి మీద పడితే ఒక లెవెల్ వరకే మట్టి పీల్చుకుంటుంది. నార్మల్గా కొంచెం వర్షం వచ్చినప్పుడు మట్టి పీల్చుకుంటుంది. ఎక్కువగా వర్షం వచ్చేసినప్పుడు మట్టి పీల్చుకోదు. అది మట్టి పీల్చుకోకుండా ఆ భూమి మీద వాటర్ అలాగే నిలబడిపోతుంది, బురద బురదలుగా అయిపోతాయి. ఇంకా అప్పుడు చాలా యాక్సిడెంట్స్ జరగడాలు ఇలాంటివన్నీ కూడా ఉంటాయి వర్షం పీల్చుకోలేక. అంటే వర్షం ఎక్కువ ఎంత వస్తే అంత పీల్చుకోవడానికి భూమిలోని ఆ ఒక ఎనర్జీ లెవెల్ సెటరేట్గా లేకపోతే అలా ఉంటుంది అనమాట. అదే ఒకవేళ వర్షం అస్సలు రాలేదు, ఫుల్ డ్రై అయిపోయింది అనుకుందాం. డ్రై అయిపోయినప్పుడు మట్టి ఏమవుతుంది, కొంచెం కూడా వాటర్ లేనందువల్ల ఇలా క్రాక్స్ వదిలిపోతాయన్నమాట. డెజర్ట్స్లో లాగా మనకి ఎడార్లు లాగా వర్షం లేకుండా నీళ్ళు లేకుండా దాని లోపల మనం ఎంత తవ్వినా కూడా నీళ్ళు ఉండదు, అలా ఉండిపోతుంది. సో ఎక్కువగా ఉన్న ప్రాబ్లం, తక్కువగా ఉన్న ప్రాబ్లం. సో సేమ్ వే ఇక్కడ మన బాడీలో హ్యూమన్ బాడీకి కూడా ఎలా వస్తుంది అని అంటే, ఇప్పుడు వర్షం ఎక్కువగా ఉంది అన్నప్పుడు మట్టి మీద పడి అది బుడదలుగా ఉంటాయి, బుడదలుగా అయిపోతుంది కదా. దాన్ని మన బాడీలో ఎలా జరుగుతుంది, అదే ఎనర్జీ లెవెల్ మన బాడీలో జరిగినప్పుడు ఎలా జరుగుతుంది అని అంటే ఒబేసిటీ అంటాం.
ఎక్కువ వెయిట్ పెరిగిపోతూ ఉంటారు. రీజన్ తెలియదు, ఎందుకంటే హ్యూమన్ బాడీ ఎనర్జీతో అయినది. మన ఎనర్జీతో సంబంధం లేకుండా ఫుడ్ గురించి మనం పట్టించుకుంటూ ఉంటాం, ఫుడ్ ఎక్కువ తింటాం తక్కువ తింటాం అని కదా. సో ఒబెసిటీకి వేరే రీజనే లేదనమాట. వాటర్ ఎనర్జీ మట్టిలో పడి ఎక్కువగా పీల్చుకోలేకుండా బుడదలు బుడదలుగా అయిపోతుంది కదా, అదే నేచర్లో ఇలా జరుగుతుంది. మన బాడీలో ఏం జరుగుతుంది, ఒబెసిటీ పెరుగుతుంది. ఇంకొకటి ఏమవుతుంది, హిమోగ్లోబిన్ లెవెల్ వచ్చి తగ్గిపోతుంది. ఎగ్జాంపుల్ చూస్తే మనకి ఎర్రమట్టి ఉందనుకుందాం. ఎర్రమట్టిలో వర్షం పడినప్పుడు కొన్నాళ్ళు అయిన తర్వాత పై పైన చూసామనుకోండి, ఆ వాటర్ అంతా కొన్నాళ్ళకి ఎలా పోతుంది, ఆ మట్టి ఏమవుతుంది, ఆ మట్టి కలర్ని కూడా తీసుకెళ్ళిపోతుంది కదా. ఆ వాటర్ అనేది మట్టిలోని రెడ్నెస్ కూడా తీసుకెళ్ళిపోతుంది. మట్టి పేల్గా ఉంటుంది కదా మనకి. మనం ఒక వారం రోజులు వర్షం వచ్చిన తర్వాత ఆ నీళ్ళంతా డ్రై అయిపోయిన తర్వాత చూస్తే ఫస్ట్ ఉన్న కలర్ ఉండదు మట్టికి. సేమ్ వే ఒబెసిటీ కానీ హిమోగ్లోబిన్లో అంటాం కదా, హిమోగ్లోబిన్లో అన్నదానికి కానీ ఇదే రీజన్ అనమాట, ఇంకొకటి లేనే లేదు. అందుకే మనం హిమోగ్లోబిన్లోని మనం ఏదో ఫుడ్ తిని తిని జస్ట్ లైక్ మనం డేట్స్ కానీ ఫిగ్స్ కానీ ఇలాంటివి తీసుకొని దాన్ని సరి చేసుకోవాలి అంటాం. అది ఎలాంటిది అంటే అది రైట్ వేనే, కానీ అది ఎలాంటిదంటే ఇప్పుడు పేలైపోయిన మట్టిలో ఒక కలర్ పొడి తెచ్చుకొని రెడ్ కలర్ పొడి జల్లేసుకొని కలర్ వచ్చేసింది అని మట్టిని మనం కలర్ చేసుకున్న అన్నటువంటిది అన్నమాట. అలాంటిది మనం ఈ ఫుడ్ ఏదైనా తీసుకొని సరి చేసుకోవడం అనేది, అంటే ఫుడ్ చేసుకొని సరి చేసుకోకూడదా అంటే ఇవన్నీ ఆర్టిఫిషియల్. హ్యూమన్ బాడీ ఎనర్జీతో అయినది కదా. న్యాచురల్గా ఒక బాడీలో ఎంత హిమోగ్లోబిన్ ఉండాలో అది ఉంటుంది. ఆ ఫుడ్ వల్ల మనం తీసుకునేది ఎప్పుడు కూడా పర్మనెంట్ కానే కాదనమాట. ఇప్పుడు న్యాచురల్గా మనకి బ్లడ్ ఫ్లో ఉంది, ఎవ్రీథింగ్ జరుగుతుంది కదా, అలాగే అది కూడా ఉండాలన్నమాట. అంటే ఇక్కడ వాటర్ ఎనర్జీకి మనం ఆల్రెడీ చూసాం 888 డిజీజ్ ఉన్నాయి, ఎర్త్ ఎనర్జీకి 888 డిజీజ్ ఉన్నాయి. మనం రెండే చూసాం ఇందులో, ఒకదానొకటి డిస్ట్రాయ్ చేసుకునేటప్పుడు ఏమేం జరుగుతాయి అన్నది. ఇంకా చూస్తామనుకోండి, ఇప్పుడు ఇయర్లో ప్రాబ్లం రావచ్చు. ఇయర్లో ఇక్కడ వాటర్ ఎనర్జీ ఎక్కువయ్యి బుడదలు బుడదలు ఉన్నప్పుడు ఏమొస్తుందంటే చెవుల్లో చీము కారుతుంది, చీము కారడం జరుగుతుంది అనమాట. బోన్స్లో ప్రాబ్లం వస్తుంది, బోన్స్లో ప్రాబ్లం అండ్ Hair ఫాల్లో ఉంటుంది. రీప్రొడక్టివ్ ఆర్గన్స్లో మేల్లో కానీ ఫిమేల్లో కానీ పీరియడ్స్లో ఎక్కువ తక్కువ, క్లాట్స్ సరిగ్గా రాకపోవడం, కడుపు నొప్పి రావడం, ఏదైనా రావచ్చు. ఇంకా జెంట్స్ కూడా ఇదే అన్నమాట. ఈ రీప్రొడక్టివ్ ఆర్గన్స్లో ఏ ప్రాబ్లం అయినా మనకి రావచ్చు. ఇంకా ఇక్కడ చూసామనంటే మళ్ళీ దీని related mouth, lips, hormones, blood cells, tissues, pancreas ఇవన్నిట్లో ఏదైనా మనకి రావచ్చు. లూజ్ మోషన్స్ దగ్గర నుంచి డిసెంట్రీ దగ్గర నుంచి డయేరియా దగ్గర నుంచి ఏదన్నా మనకి రావచ్చు. ఇది అది సంబంధించిన ప్రాబ్లమ్స్ మనకి వస్తాయన్నమాట. ఇది అని మనం పర్టికులర్గా చెప్పలేం. ఎనర్జీ ఇంబ్యాలెన్స్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఏదో ఒకటి స్టార్ట్ అవుతాయి. ఓకే, ఇప్పుడు వచ్చి ఎక్కువగా వర్షం వచ్చినప్పుడు నేచర్లో ఏం జరుగుతుంది, హ్యూమన్ బాడీలో ఏం జరుగుతుంది? ఇప్పుడు వర్షం లేదు, అసలు వర్షం లేదు, ఎడారిలాగా ఉంది, డ్రై అయిపోయింది మొత్తం. వాటర్ ఎనర్జీ లేదు కదా, మట్టి డ్రై అయిపోయింది. ఇక్కడ నేచర్లో జరిగినట్టుగా మనకి బాడీలో ఏం జరుగుతుంది, వాటర్ ఎనర్జీ లేనందువల్ల, water energy related to kidneys కదా, కిడ్నీ ష్రింక్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. దానిలో ఎక్కువగా వర్షం వచ్చినప్పుడు కిడ్నీస్ ఎన్లార్జ్ అవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇక్కడ తక్కువగా వర్షం రానప్పుడు నేచర్లో ఏం జరుగుతుందో డ్రైగా, అదే సిమ్టమ్ మన బాడీలో వచ్చేటప్పటికి రీప్రొడక్టివ్ ఆర్గన్స్లో కూడా ఇలాగే ష్రింకేజెస్, అన్నీ కూడా ష్రింకేజెస్, సరిగ్గా బ్లీడింగ్ లేకపోవడం, ఇలాంటివన్నీ ఆడవాళ్ళకి, జెంట్స్కి స్పర్మ్ కౌంట్ సరిగ్గా లేకపోవడం, ఇలాంటివన్నీ జరుగుతాయి. బోన్ డ్రై అయిపోతుంది, అలా షింక్ అవుతుంది అనమాట బోన్. నేను చాలామందిని చూస్తున్నాను, హైట్గా ఉన్న వాళ్ళు కొన్ని రోజుల్లో బోన్ ప్రాబ్లం వచ్చినప్పుడు షార్ట్ అయిన వాళ్ళు ఉన్నారు, బోన్ అలా షింక్ అవుతుంది అనమాట. అస్థి చురుకి అంటారు తమిళ్లో, సిరియ అస్థి చురుకి అంటారు. అలా బోన్ కూడా అలాగ షింక్ అయిపోతుంది వీళ్ళకి. ఇంకా హెయిర్లో డ్రైనెస్ వస్తుంది. ఇక్కడ ఎప్పుడైతే డ్రైనెస్ ఉందో మనకి హెయిర్లో డ్రైనెస్, స్ప్లిట్ హెయిర్స్, ఇలాంటివి, హెయిర్ స్టిఫ్గా రావడం, థిక్గా అయిపోవడం, ఇలాంటివన్నీ కూడా దీనిలో ఉంటాయి. ఇక్కడేమో జరుగుతుంది, ఇయర్లో మనకి డ్రైనెస్ వస్తుంది. ఎప్పుడు చూసినా చెవిలో డ్రైగా ఉంటుంది. వాటర్ ఎక్కువైనప్పుడు ఎనర్జీలో ఏం జరిగింది, చీము కారుతుంది, ఇక్కడ డ్రైనెస్ వస్తుంది. అంటే ఏదైనా చెవులు రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వస్తాయి. ఒక వే ఆఫ్ డిస్ట్రక్టివ్ సైకిల్ చూసాం. నెక్స్ట్ వే ఇంకొకటి చూసామని అంటే ఇప్పుడు ఎయిర్ ఎనర్జీ, వుడ్ ఎనర్జీ చూస్తాం. డిస్ట్రక్షన్లో గాలి అనేది ఉంటేనే చెట్లు, ఇప్పుడు ఇంటి లోపల తెచ్చి మనం ప్లాంటేషన్ చేసుకోలేము, బయట చేసుకుంటాము. అగ్రికల్చర్ కానీ చెట్లు కానీ పెడితే గాలి కూడా ఉంటుంది, చెట్లో నుంచి గాలి వస్తుంది, మళ్ళీ వచ్చే గాలి చెట్లు పెరగడానికి కూడా మనకి యూజ్ అవుతాయి. అదే ఇక్కడ డిస్ట్రక్షన్లో ఏమవుతాయి, ఒక్కొక్కసారి గాలి ఎంత ఉండాలో అంత ఉంటుంది. ఈ గాలి ఇక్కడ లేకుండా ఎక్కువగా వీసినప్పుడు ఈ చెట్లన్నీ పడిపోతాయి. నేచర్లో అంతే కదా, ఎక్కువ గాలి కొట్టిందంటే చెట్లు పడిపోతాయి, మాన్లన్నీ పడిపోతాయి మనకి. సో ఇదే సిమ్టమ్ మన బాడీలో ఎట్లా చూస్తాము అంటే పార్కిన్సన్స్గా, అంటే వుడ్ ఎనర్జీ అనేది related to eyes, muscles, nerves, arteries, veins, immunity, concentration, memory power, creativity వీటిల్లో వస్తుంది. కాబట్టి ఇదేమవుతుంది, పార్కిన్సన్స్ గాలి వచ్చినప్పుడు ఈ ప్లాంట్స్ ఎలా కదులుతాయో మన బాడీ కూడా అలాగే మూమెంట్స్ ఉంటాయి, కదులుతాయి. అంటే ఎప్పుడు చూసినా తల కదలడం పార్కిన్సన్స్కి ఉంటుంది కదా, చేతులు ట్రెమరింగ్ ఉండడం, ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి అన్నమాట. పారాలిసిస్ కూడా ఇక్కడే జరుగుతాయి. ఎందుకంటే మజిల్స్, ఆర్టరీస్, నర్వ్స్ రిలేటెడ్ కాబట్టి ఇక్కడ వస్తున్న గాలి ఎక్కువగా కొట్టినప్పుడు వాతంగా అయిపోయి బాడీలో ఈ Peralsysis అన్నది కూడా ఈ మజిల్స్లో స్టార్ట్ అవుతాయి అన్నమాట. Peralsysis కానీ పార్కిన్సన్స్ కానీ అందుకే తొందరగా రావు, వచ్చినాయంటే తొందరగా పోవు. ఈ రెండు ఉన్నాయి దీనికనమాట. అలాగే గాలి ఎక్కువగా లేకుండా, గాలే కొట్టకుండా ఉన్నప్పుడు ఏమైంది, బాడీ స్టిఫ్ అయిపోతుంది, బాడీ బాగా స్టిఫ్ అయిపోతుంది. ఇలాంటి ప్రాబ్లం ఉండొచ్చు. వేరే దీని రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏదైనా మనకి ఉంటాయన్నమాట. అలాగే ఇక్కడ ఉండవలసిన గాలి ఇక్కడికి వచ్చేస్తుంది కాబట్టి ఇక్కడ దీని రిలేటెడ్ లంగ్స్లో సఫకేషన్ కానీ, అండ్ లార్జ్ ఇంటెస్టైన్లో మనకి కాన్స్టిపేషన్ కానీ, లేకపోతే లూజ్ మోషన్స్ కానీ, అంటే బ్యాలెన్స్డ్గా లేకుండా ఉండడం అనే తత్వం అనేది జరుగుతుంది. ఇంకా స్కిన్ మీద మనకి స్కిన్ మీద ఏదన్నా ఎరప్షన్స్ కానీ, స్కిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కానీ, నోస్లో ప్రాణాయామ చేసినప్పుడు గాలి సరిగ్గా రాకపోవడం కానీ, లేకపోతే ఒక సైడ్ బ్లాక్ ఒక సైడ్ బ్లాక్ లేకపోవడం, ఇలాంటివన్నీ కూడా ఏదో ఒక ఇంబ్యాలెన్స్. మొత్తం మీద ఏంటంటే ఈ 5 ఎలిమెంట్స్లో జరిగేది ఏదో ఒక ఇంబ్యాలెన్స్ జరుగుతుంది అనమాట. ఇప్పుడు అలాగే సేమ్ ఈ గాలి అనేది, గాలి ఉంటేనే ఫైర్ వెలుగుతుంది కదా. ఈ గాలి ఎక్కువగా వెళ్ళినప్పుడు ఈ ఫైర్ని ఆపేస్తుంది అంతే కదా. మనకి ఇప్పుడు మనం ఒక క్యాండిల్ వెలిగిస్తాము, ఒక గ్లాస్ని పక్కన పెట్టి దానిపైన మూత పెట్టేస్తాం, ఒక 2 నిమిషాలు వెలుగుతుంది, ఆగిపోతుంది ఆక్సిజన్ లేనందువల్ల. అలాగే ఇక్కడ గాలి దీనికి సపోర్ట్ చేస్తేనే ఇది వెలుగుతుంది. ఎక్కువగా గాలి కొట్టిందంటే ఆగిపోతుంది. అంటే మన హ్యూమన్ బాడీలో ఏం జరుగుతుంది, ఈ ఫైర్ అనే ఎనర్జీ ఏంటి హార్ట్తో సంబంధించింది కాబట్టి ఈ లంగ్స్లో జరుగుతున్న, మనకి జనరల్గా కూడా ఈ బోత్ సైడ్స్ లంగ్స్ ఉంటే ఇక్కడ హార్ట్ ఉంటుంది కదా, అందుకే లంగ్స్లో జరుగుతున్న ఒక సంఘర్షణ మనకి నాకు గుండెల్లో దడగా ఉంది, గుండెల్లో దడగా ఉంది అంటాం. ఇక్కడ జరుగుతున్న ఈ గాలి సంఘర్షణ మనకి హార్ట్ మీదకి వస్తుంది. హార్ట్ మీదకి వచ్చినప్పుడు ఎక్కువగా గాలి కొడితే ఫైర్ అనేది ఆగిపోతుంది. ఇదే హార్ట్ అటాక్ అంటాం మనం. ఎక్కువగా గాలి అనే ఎనర్జీ ఇక్కడ ఫైర్ అనే ఎనర్జీ దగ్గరికి వచ్చినప్పుడు అది ఎక్కువగా బూస్టప్ చేస్తే ఒక్కొక్కసారి పల్స్ రేట్స్ హై అవుతాయి, బ్రతకడానికి అవకాశం ఉంటుంది. ఒక్కొక్కసారి ఎక్కువగా గాలి కొట్టి అలా ఆపేసిందంటే ఎలా నిప్పు ఆగిపోతుందో అలాగే మనకి కార్డియాక్ అరెస్ట్ అనేది వస్తుంది. దీనికి ఏ మాత్రం డిసీజ్ ఉండవలసిన అవసరమే లేదు. ఏ మనిషికైనా డిసీజ్ ఉంటేనే ఇవన్నీ వస్తాయి అన్నది, ఇప్పుడు డయాబెటిక్, బీపీ ఇవన్నీ అనుకుంటాం కదా. యాక్చువల్గా చెప్పాలంటే డిసీజ్కి డెత్కి సంబంధం లేదు. ఎప్పుడు కూడా నాకు తెలిసి కూడా నేను చూస్తున్నాను, 96 years old persons కూడా ఇంకా బ్రతికే ఉన్నారు, బెడ్ రిడన్ ఉన్నారు, ఎంతో కష్టాలు, శారీరక కష్టాలు పడుతున్నా ఇంకా బ్రతికున్న వాళ్ళు ఉన్నారు. ఏమీ లేకుండా ఒక సెకండ్స్లో ప్రాణం పోయిన వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ కార్డియాక్ అరెస్ట్. ఇలాగా ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీరు భయపడాలని కాదు నేను చెప్తున్నది, ఒక నాలెడ్జ్ తెలుసుకోవడం కోసం. ఎందుకంటే పంచతత్వాలతో అయిన ఎనర్జీ అయిన ఈ బాడీని మనం కరెక్ట్గా బ్యాలెన్స్డ్గా పెట్టుకోగలిగామనంటే అదే చాలు. ఇంకా డిసీజ్తో మనకి సంబంధం లేదు. డిసీజ్ ఆటోమేటిక్గా ఇల్లు ఇలా క్లీన్ చేసినప్పుడు రూమ్లో ఉన్న అన్ని చెత్త అంతా పోతుంది అన్నట్టుగా మనం ఎనర్జీ వైజ్ మనం క్లియర్ చేసుకుంటూ ఉన్నప్పుడు బాడీని ఏ చిన్న చిన్న ప్రాబ్లం, పెద్ద ప్రాబ్లం ఏదైనా కూడా అది వెళ్ళిపోవాలి అంతే.
సో ఇప్పుడు ఎయిర్ ఎనర్జీ ఎక్కువగా బూస్ట్ అయినప్పుడు ఇలాంటివి రావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ గాలి అస్సలు కొట్టలేదు అంటే పల్స్ రేట్ చాలా లో ఉంటుంది వీళ్ళకి, అది కూడా ఇంపార్టెంట్. అసలు కొట్టకపోతే ఏమవుతుంది, 40, 30 ఇలా పల్స్ రేటు చాలా లో ఉంది లో ఉంది అని చెప్తూ ఉంటారు అనమాట. ఎందువల్ల రీజన్ తెలియదు. ఈ ఎనర్జీని మనం ఛానలైజ్ చేయకుండా దీన్ని మనం ఎప్పుడు కూడా మనం సరి చేయలేము. అందువల్లే ఈ 5 ఎలిమెంట్స్ యొక్క ఇంబ్యాలెన్సెస్ని ఎప్పుడు కరెక్షన్ చేసుకోవాలి మనం. బాగా వెట్గా ఉంటున్న ఒక వుడ్ ఉంది, ఆ వుడ్ని మనం వెలిగించేటప్పుడు అది చాలా స్లోగా వెలుగుతుంది. డ్రైగా ఉన్న వుడ్ ఉందనుకోండి, అది చాలా ఫాస్ట్గా వెలిగిపోతుంది. అంటే అక్కడ బ్యాలెన్సింగ్ లేదు. ఇప్పుడు ఇక్కడ వాటర్ ఎనర్జీ ఎక్కువైనప్పుడు ఒకవేళ అది ఏమవుతుందంటే ఇలా కౌంటరాక్ట్లో వచ్చి ఫైర్ ఎనర్జీకి ఆపేస్తుంది. ఇక్కడ మనం ఎయిర్ ఎనర్జీ కూడా ఫైర్ని ఆపేస్తుంది అని చూసాము, కానీ ఇక్కడ ఛాన్సెస్ ఉన్నాయి కొంచెం ఎక్కువగా బూస్టప్ అవుతుంది, అప్పుడు పల్స్ రేట్ ఎక్కువ అవుతుంది, హార్ట్ అటాక్ వచ్చినా బ్రతికించడానికి ఛాన్సెస్ ఉంటాయి. కానీ వెరస్ వాటర్ ఎనర్జీ మిక్సింగ్లో వాటర్ అనేది ఎక్కువ అయినప్పుడు ఇక్కడ ఏమవుతుంది, ఫైర్ ఎనర్జీని వెంటనే ఆపేస్తుంది. ఎందుకంటే నిప్పు వెలుగుతూ ఉంది, నీళ్లు పోసాం. ఇప్పుడు ఎక్కడైనా నిప్పు వెలుగుతుంటే నీళ్లు పోస్తే ఏమవుతుంది, వెంటనే మొత్తం ఆగిపోతుంది కదా వెలగకుండా. అలాగా కార్డియాక్ అరెస్ట్, అది హార్ట్ అటాక్ అన్నా కూడా కార్డియాక్ అంత చాలామంది చెప్తూ ఉంటాం, నైట్ భోంచేసి పడుకున్నారు, ఏమీ లేదు, అసలు డయాబెటిక్ లేదు, బీపీ లేదు, ఏమీ లేదు మనిషికి, పొద్దున్న లేవలేదు. ఇది కార్డియాక్ అరెస్ట్. ఈ ఎనర్జీ లెవెల్ ఇలా వాటర్ ఎనర్జీ ఎక్కువైనప్పుడు సడన్గా ఫైర్ ఎనర్జీని ఆపేస్తుంది. ఇంకొకటి కూడా ఏం చూడొచ్చు అంటే వాటర్ ఎనర్జీ ఎక్కువైనప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు హార్ట్ ఎన్లార్జ్ అయింది, హార్ట్ ఎన్లార్జ్ అయింది అంటూ ఉంటారు. హార్ట్ ఎన్లార్జ్మెంట్ దీనిలోనే ఎక్కువ వస్తుంది. ఎయిర్ ఎనర్జీ మిక్సింగ్లో చాలా తక్కువ వస్తుంది. వాటర్ ఎనర్జీలో వాటర్ పట్టేస్తుంది అంటారు, హార్ట్కి వాటర్ పట్టేసిందట, అది వాటర్ రిమూవ్ చేయాలి, ఇలాంటివన్నీ ఉంటాయి ప్రాసెస్. ఈ ప్రాసెస్కి అంతా మనం పోనక్కర్లేదు, ఓన్లీ ఎనర్జీ వైజ్ చూస్తే మనకి ఈజీ అర్థమైపోతుంది. సో ఇప్పుడు వాటర్ ఎనర్జీ ఇక్కడ ఎక్కువగా వెళ్ళిపోయినప్పుడు హార్ట్ ఎన్లార్జ్ అయిపోతుంది. అస్సలు వాటర్ ఎనర్జీయే లేదు, డ్రైగా ఉంది, ఎండిపోయి ఉంది అన్నప్పుడు హార్ట్ ష్రింక్ అయిపోతుంది, అంతే. ఎన్లార్జ్మెంట్ ష్రింక్, లేదని అంటే ఒకసారి కార్డియాక్ అరెస్ట్, ఇంతే జరుగుతాయన్నమాట. మన నేచర్లో ఏమైతే జరిగిందో అదే సేమ్ వే మన హ్యూమన్ బాడీలో కూడా మనకి జరిగిపోతుంది అనమాట. ఇంకా ఇప్పుడు ఫైనల్ చూసామనంటే ఎర్త్ అండ్ వుడ్ ఎనర్జీ. మట్టి ఉంది, ఒక కుండీలో మట్టి పెట్టామనుకుందాం. ఆ కుండీలో మట్టికి ఇంత పెద్ద కుండీ అనుకోండి, దానిలో ఎంత మట్టి ఉందో అటువంటి చెట్టు మాత్రమే మనం పెట్టగలగాలి. దానిలో ఒక పెద్ద వృక్షం పెట్టేయాలనుకోండి, పెద్ద చెట్టుగా పెట్టేసామనుకోండి, ఏమవుతుంది, దానిలో అది రాదు. చెట్టు కరెక్ట్గా రూట్స్ సరిగా దానికి రాదు, అది పైకి రావడానికి కూడా కష్టమైపోతుంది. ఎందుకంటే దానికి తగినటువంటి మట్టి పోస్తేనే అది కరెక్ట్గా వస్తుంది. కాబట్టి కొంచెం మట్టి ఉంది, దానిలో ఒక పెద్ద చెట్టు పెట్టామని అనుకోండి, అది కొన్ని రోజుల్లో దాని లోపలికి వెళ్ళలేక నెరలించుకుంటుంది కదా. అలాగే సేమ్ వే మనం పెద్ద పంటలు ఎక్కువగా ఉన్నాయనుకోండి, పెద్ద మట్టి ఉంది, ఎక్కువగా మట్టి ఉంది, స్థలం ఉంది, అక్కడ చిన్న చిన్న చెట్లు పెట్టుకున్నా పెద్దగా తెలియదు, కానీ అక్కడ మంచి చెట్లు పెట్టుకుంటే బాగా వస్తాయి. సేమ్ వే అన్నమాట. ఇది ఒక ప్లాంట్ అనుకుందాం, ఇక్కడ మట్టి ఉందనుకుందాం. ఇందులో పెట్టినప్పుడు ఇంతవరకు సాయిల్ వేసామనుకోండి అది చెట్టు పైకి రాదు. ఇంతవరకు సాయిల్ వేసుకోమండి నిలబడుతుంది చెట్టు. ఇంతవరకు సాయిల్ వేసామనుకోండి అది పైకి రాదు. దానికి కావలసినంత ఒక మట్టి ఈ మట్టికి కావలసినంత ఈ వుడ్కి కావలసినంత మట్టి మనం వేస్తే ఈ ప్లాంట్ సక్రమంగా సవ్యంగా పెరుగుతుందన్నమాట. అంతే, ఒకదాన్నొకటి ఆనుకొని ఒకదాంతో ఒకటి బ్యాలెన్స్ చేసుకుంటూ ఈ 5 ఎలిమెంట్స్ అన్నది ఎప్పుడు కూడా ప్రకృతిలో ఎలా జరుగుతుందో సేమ్ వే మన బాడీలో కూడా ఇదే రకంగా రోగాలు రావడం కూడా ఇదే రకమే. ఇప్పుడు వుడ్ అంటే స్ప్లీన్, ఎర్త్ ఎనర్జీ అనుకుంటే వుడ్ అంటే మనకి liver, gall bladder, liver problem, gall bladder problem, ఇంక ఈ మజిల్స్ ఆర్టరీస్. జనరల్గా కాళ్ళు నొప్పులు అంటాం. కాళ్ళు నొప్పులు అంటే ఎక్కడ వచ్చినాయి? మజిల్లో, ఆర్టరీస్లో, నర్వ్స్లో, వీన్స్లో వస్తుంది కదా, మజిల్స్లో వస్తుంది. మజిల్స్లో వచ్చిందంటే వుడ్ ఎనర్జీ సరిగ్గా లేదు అని అర్థం. వుడ్ ఎనర్జీ సరిగ్గా లేదు అని అంటే ఏమిటి అర్థం? మట్టి సరిగ్గా లేదు, గాలి సరిగ్గా లేదు, నీళ్లు సరిగ్గా లేకపోవచ్చు, సూర్యుడు సరిగ్గా లేకపోవచ్చు. ఈ నాలుగు సరిగ్గా లేకపోతేనే మనం ప్లాంట్ గ్రో చేయలేకపోతున్నాం నేచర్లో. సేమ్ మన బాడీలో రిఫ్లెక్ట్ అయ్యేది కూడా మనకి ఈ నొప్పులు అన్న దానిలో తెలియచేస్తుంది. జనరల్గా చాలామంది మన పేషెంట్స్ వచ్చినప్పుడు కూడా చెప్తూ ఉంటారు, నాకు ఏ ప్రాబ్లం లేదండి, ఓన్లీ తలనొప్పి మాత్రమే వస్తుంది, లేకపోతే నాకు కాళ్ళ నొప్పి మాత్రమే వస్తుంది, ఇంకెక్కడా ప్రాబ్లమే లేదు, నాకు డయాబెటిక్ లేదు, బీపీ లేదు, ఏం లేదు అంటారు. You have to understand, ఎక్కడ ఏమీ లేదు. బీపీ అనేది పెద్ద రోగం అని మనం అనుకుంటున్నాం, డయాబెటిక్ అనేది పెద్ద రోగం అని మనం అనుకుంటున్నాం. కానీ వీటికన్నా కూడా ఈ పెయిన్ అనేది వచ్చింది కదా, ఈ మజిల్లో పెయిన్ వచ్చింది. మజిల్ దేంతో సంబంధించినది? వుడ్ ఎనర్జీతో సంబంధించింది. కాళ్ళలో పెయిన్ వచ్చింది, కాఫ్ మజిల్లో, మజిల్ దేంతో? వుడ్ ఎనర్జీతో సంబంధించినది. ఈ వుడ్ ఎనర్జీకి కావలసిన ఎనర్జీ అనేది కరెక్ట్గా లేదు ఒకటి. రెండో పాయింట్, దానికి కావలసిన మట్టి సరిగ్గా లేకపోయి ఉండొచ్చు, గాలి లేకపోయి ఉండొచ్చు, వాటర్ లేకపోయి ఉండొచ్చు, ఫైర్ లేకపోయి ఉండొచ్చు. దీనివల్ల కూడా మనకి ఈ పెయిన్స్ వస్తాయి. పెయిన్ అనేది మనం అనుకున్నంత ఈజీ కాదు. ఆ పెయిన్ కిల్లర్ ఒకటి వేసుకోవడం, ఏదో ఒకటి అంటే ఏదన్నా మనం న్యాచురల్ వే ఆఫ్ మెథడాలజీస్ మనం ఏం చేసుకున్నా దానిలో ఏం తప్పులేదు, మనం పెయిన్ ఆ నిమిషాన్ని తగ్గించుకోవాలి కాబట్టి. కానీ మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, ఒక ఎనర్జీ సరిగ్గా లేకపోతే మిగతా అన్నీ కూడా ఇంబ్యాలెన్స్ అయిపోతాయి. అక్కడి నుంచే మనకి ఈ పెయిన్ ఇవన్నీ కూడా మనకి స్టార్ట్ అవుతాయి అన్నది తెలుసుకోవాలి. నాకు ఒకటే తలనొప్పి మాత్రమే, కాళ్ళ నొప్పి మాత్రమే, ఇంకేం ప్రాబ్లం అంటే భయపడమని నేను చెప్పడం లేదు. అన్ని ఎనర్జీస్ ఇంపార్టెంట్. నొప్పి అన్నది అంటే ఎక్కడైనా నొప్పి అంటేనే మజిల్లో అది వుడ్ ఎనర్జీ. వుడ్ ఎనర్జీ అంటే ఈ నాలుగు సరిగ్గా లేదు అంతే. ఇంకొకటి మన అండర్స్టాండింగ్కి తీసుకుందాము, మన అండర్స్టాండింగ్ కోసం తీసుకుంటాము. ఇప్పుడు ఏంటంటే మనం ఎర్త్ ఎనర్జీ, స్టమక్ ఎనర్జీ. ఇప్పుడు మనకి ప్రాబ్లం ఫర్ ఎగ్జాంపుల్ లివర్లో ప్రాబ్లం, కిడ్నీలో ప్రాబ్లం, లంగ్స్లో ప్రాబ్లం. మనం వెళ్ళిపోయి ట్యాబ్లెట్స్ అక్కడక్కడ మనం వెయ్యట్లా. ట్యాబ్లెట్ లంగ్స్లో, కిడ్నీలో, లివర్లో మనం పెట్టము ఎప్పుడు కూడా. మనం ఏం చేస్తాం, నోట్లో వేసుకుంటాము, అది కడుపుకు పోతుంది. నోరు అన్నది ఏంటి? Earth energy. ఈ కడుపు అన్నది ఏంటి? Earth energy. మనం తీసుకునే ఆహారం ఏదైనా, మందులు ఏదైనా కూడా కడుపుకి పోతుంది. అంటే మట్టిలో మనం వేస్తున్నాం. ఇక్కడ మట్టిలో మనం వేసేటప్పుడు ఆ మట్టి ఫర్టైల్ సాయిల్గా, అంటే రాయిలా కాకుండా మంచి ఫర్టైల్ సాయిల్గా, ఇప్పుడు నేను నీళ్ళు పోస్తే నీళ్ళని అలా పీల్చుకునేలాగా అలా తత్వంలో ఆ మట్టి ఉంటే మనం వేస్తున్న ఫుడ్ని కానీ మెడిసిన్ని కానీ ఏదైనా కానీ ఏ రోగానికి మెడిసిన్ వేసుకున్నా ఆ మట్టి అలా అబ్జర్వ్ చేసుకొని దేని దేనికి కావాలో, లివర్కి ఇది పంపించాలి, ఈ వైటమిన్స్ మినరల్స్ పంపించాలి, కిడ్నీకి ఇది పంపించాలి అంటే సెల్స్కి పంపిస్తుంది. ఈ సెల్స్ ఏదేది కావాలో అది తీసుకుంటుంది. కానీ మనకి ఎందువల్ల ఏ ట్యాబ్లెట్స్ పనిచేయట్లే, ఒక డిసీజ్ వచ్చినాయనంటే ఈ డిస్ట్రక్షన్ సైకిల్లో వెళ్ళిపోయినప్పుడు తొందరగా పనిచేయవు. ఇంకా ఒకదానిలో నుంచి ఒకటి ఫామ్ అయ్యే దానిలోనైనా తొందర తొందరగా పనిచేస్తాయి. కానీ ఇలా డిస్ట్రక్షన్ సైకిల్లో మాత్రం మనకి తొందరగా పని చెయ్యవు ఇవి. అప్పుడు దేనివల్ల అంటే ఈ సాయిల్ అనేది ఎనర్జీ మట్టికి బదులుగా ఒక రాయిలా ఉంది. ఆ రాయి మీద అంత ఎందుకు, నేల మీద, మన నేల మీద అన్నం తీసుకొస్తున్నాం, నేల మీద అన్నం పడేస్తున్నాం, ఎంత కాస్ట్లీ ఎరువులన్నా పడేస్తున్నాం. ఈ నేల మీద అది అబ్జార్ప్షన్ ఉండదు కదా, అది పీల్చుకోలేదు కదా, అది 2 రోజులు 3 రోజులైనా అలాగే ఉండిపోయి కుళ్ళిపోవాల్సిందే కానీ స్మెల్ రావాల్సిందే కానీ అక్కడి నుంచి గ్యాస్ ప్రొడ్యూస్ అవుతుంది కదా, మనకి గ్యాస్ ప్రొడ్యూస్ అయ్యి స్మెల్ వచ్చేస్తుంది. సేమ్ వే మనం వేసుకునే మందులు కానీ ఫుడ్ కానీ మనకి ఎందుకు పని చేయట్లేదని అంటే ఇక్కడ ఎనర్జీ అనేది లేదు, ఎర్త్ ఎనర్జీ అనేది లేదు. ఎర్త్ ఎనర్జీ అంటే కాంక్రీట్ ఫ్లోర్ లాగా అయిపోయిందన్నమాట మన కడుపు అన్నది. కాంక్రీట్ ఫ్లోర్ లాగా అయిపోయినప్పుడు మనం వేసినట్టుగానే ఉండి మనకి మోషన్ యూరిన్ వెళ్ళిపోతుంది కానీ అబ్జార్ప్షన్ అనేది జరగట్లా. అందుకే ఈరోజు డయాబెటిక్ మనం క్యూర్ చేయలేము అంటున్నాం, బీపీ మనం క్యూర్ చేయలేము అంటున్నాం. చాలా డిసీజెస్ WHOనే ఇచ్చింది, ఈ డిసీజెస్ కెనాట్ బీ క్యూర్డ్ అని ఇచ్చింది. ఎందుకనంటే ఎనర్జీ అనే దాని గురించి వాళ్ళు ఎనర్జీ సైన్స్ గురించి అంత అర్థం చేసుకోలేక వీళ్ళు చెప్తున్నారు. కానీ ఇప్పుడు చాలా వరకు రీసెర్చెస్ స్టార్ట్ అయినాయి, అన్ని యూనివర్సిటీస్ కూడా చేస్తున్నాయి, ఫారిన్ యూనివర్సిటీస్ అన్నీ కూడా చేస్తున్నాయి, స్టాన్ఫర్డ్ చేస్తుంది, ఆక్స్ఫర్డ్ చేస్తుంది, హార్వర్డ్ చేస్తుంది, అన్నీ చేస్తున్నాయి ఎనర్జీ మెడిసిన్ మీద ఇప్పుడు. ఎందుకనంటే ఇది ఒక్కటే ఫైనల్ సోర్స్ కాబట్టి మనకి. సో అప్పుడు మనం ఇక్కడ ఏం చేస్తాము అంటే ఈ ఎనర్జీస్ని ఛానలైజ్ చేసి ఒక్క ఎనర్జీ నుంచి ఒక ఎనర్జీని ఛానలైజ్ చేస్తాం. ఒక్క ఎనర్జీ ఇంకో ఎనర్జీని డెస్ట్రాయ్ చేస్తుంటే ఆ డిస్ట్రక్షన్ సైకిల్ని మనం సెటరేట్ చేస్తాం. అంటే ఇది ఎలా అంటే ఇప్పుడు ఎనర్జీ అనేది మన కాళ్ళ గోరు, చేతుల గోళ్ళ దగ్గర నుంచి మన బాడీ లోపలికి వెళ్తుంది. ఇది ఫస్ట్ ఎపిసోడ్లోనే చూసాం మనం.
ఆర్గన్ చుట్టూ ఆ ఎనర్జీ నిలబడుతుంది కదా, అలా నిలబడినప్పుడు పక్కన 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 ఎనర్జీస్ వెళ్తాయి కాబట్టి ఒక ఎనర్జీ ఇంకో ఎనర్జీతో మిక్స్ అయిపోయే అవకాశాలు ఉంటాయి. ఇంకొకటి ఎక్కడ ఎక్కువ తక్కువలు లేకుండా ఒకదాంతో ఒకటి ఎక్కువగా తక్కువలు ఇలా ఇంబ్యాలెన్సెస్ క్రియేట్ చేసే అవకాశాలు కూడా ఎక్కువ ఉంటాయి. సో వీటిని అంతా మనం ఏంటి నాడీ చూసి నాడీలో ఎక్కడైతే ఏ ఎనర్జీని మనం ఛానలైజ్ చేయాలి, సెటరేట్ చేయాలి అని చూసుకొని దాన్ని కరెక్ట్గా ఛానలైజ్ చేసామనుకోండి. ఇప్పుడు ఇలా డీవియేట్ అయ్యి వెళ్ళిపోతుంటే దాన్ని కరెక్ట్గా ఛానలైజ్ చేయాలి అంతే. దీనికి ఎక్కువగా వాటర్ వచ్చేసి ఉంటే అక్కడ నుంచి వాటర్ని ఎలా తప్పించాలి. ఇప్పుడు మన ఎగ్జాంపుల్ మనం ఇప్పుడు వడ్లు వేసాము, రాగి వేసామనుకుంటాం, పొలంలో నీళ్లు పంపిస్తున్నాం. ఈ రాగికేమో ఉంది వాటరు, ఈ వడ్లకేమో తక్కువగా ఉంది. మనం వడ్లకి పంపించే బదులుగా రాగికి పంపించేసాం అనుకోండి, ఉన్నదానికే ఎక్కువ పంపిస్తే అది పాడైపోతుంది, లేనందువల్ల ఇది పాడైపోతుంది. సో అప్పుడు మనం ఏం చేయాలి, దానికి దీనికి మడగట్టి దేనికి పంపించాలో దానికి పంపించాలి. అదే సేమ్ మనం నేచర్లో ఏమైతే జరుగుతుందో, ఎందుకంటే నేచర్ మన హ్యూమన్ బాడీ నేచర్ కాబట్టి నేచర్లో ఏమైతే జరుగుతుందో మనం పొలాల్లో పని ఏదైతే చేస్తామో అదే వర్క్ ఇక్కడ కూడా జరుగుతుంది. ప్లంబింగ్ వర్క్ అనేది మనకి జరుగుతుంది అనమాట. ఎక్కడైతే ఛానలైజ్ చేయాలో అక్కడ ఛానలైజ్ చేసుకుంటూ కరెక్ట్గా ఎనర్జీని ఒక్కొక్క ఆర్గన్కి ఛానలైజ్ చేసుకుంటూ కరెక్ట్గా సెటరేట్ చేసుకుంటూ వచ్చామనుకోండి, డిజీజ్ అన్నిటినీ కూడా మనం డెఫినెట్గా నార్మల్కి తీసుకురావచ్చు. ఇక్కడ చేసేది ఏం లేదు, మూడే సైకిలే మనం చూస్తాం నాడీలో. యూనివర్స్లో నుంచి ఎనర్జీ మన బాడీ లోపలికి వెళ్తుందా లేదా, నేచర్లో ఉన్న ఆ 5 ఎనర్జీస్ మన బాడీ లోపలికి ట్రావెల్ అవుతుందా లేదా, ఫస్ట్ పాయింట్ రిసీవింగ్ అనేది ఉందా లేదా, సెకండ్ పాయింట్ ఒక్క ఎనర్జీ నుంచి ఇంకో ఎనర్జీ ఫామ్ అవుతుందా లేదా, సెకండ్ పాయింట్. థర్డ్ పాయింట్ ఒక్క ఎనర్జీ ఇంకో ఎనర్జీని డెస్ట్రాయ్ చేసుకోకుండా బ్యాలెన్స్ చేస్తుందా. అది బ్యాలెన్స్ చేసుకుంటే కావాల్సిన వర్షం వస్తే బాగానే ఉంటుంది, కావాల్సిన గాలి కొడితే బాగానే ఉంటుంది, ఏది ఎక్కువైనా తక్కువైనా బాగాలేం కదా. అది హ్యూమన్ లైఫ్లో మనం ఇక్కడ బ్యాలెన్స్ చేస్తాము అని చెప్తున్నాం. కానీ నేచర్లో మనం ఏమొచ్చినా we have to bear with that, ఏమొచ్చినా మనం దాన్ని భరించాల్సిందే, కానీ మనం అక్కడ బ్యాలెన్స్ ఏం చేయలేం. కానీ హ్యూమన్ బాడీలో బ్యాలెన్స్ చేసుకొని we can live happily అనమాట. అంతేగాని క్యూర్ చేసేస్తాను అన్న వర్డ్ నేను ఇక్కడ యూజ్ చేయట్లేదు. ఎందుకంటే క్యూర్ అంటే వన్స్ క్యూర్ అయిపోతే కంప్లీట్ నార్మల్. ఎప్పుడు ఇక్కడ ఎలా వచ్చి మనకి సృష్టిలో ఒక 3 నెలలు ఎండలు ఉంటాయి, మళ్ళీ వర్షాలు వస్తాయి, మళ్ళీ గాలి వస్తుంది, ఇలాగే మన బాడీలో కూడా ఈ సిస్టమ్ అనేది ఇలా తిరుగుతూనే ఉంటుంది అన్నమాట. కానీ మనం ఇక్కడ ఏం నేర్పిస్తాము అంటే బాడీ సెల్స్కి కాన్షియస్నెస్ ఇచ్చి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు బాడీయే బాడీని బాగు చేసుకునే విధానం నేర్పిస్తాం. ప్రతి సెల్కి కాన్షియస్నెస్ వస్తుంది. ఇప్పుడు జ్వరం వచ్చింది, ట్యాబ్లెట్ వేయకుండా ఒక 2-3 రోజులు మనం అలా రెస్ట్ తీసుకున్నామంటే జ్వరం ఎలా తగ్గిపోతుందో అలాగే ఏ డిసీజ్ వచ్చినా కూడా ఆ సెల్స్కి కాన్షియస్నెస్ తోటి సెల్సే బాడీనే బాగు చేసుకుంటుంది. ఆ విధానమే పల్స్ బ్యాలెన్సింగ్ అనేది. అంతేకాని ఒకసారి బాగైపోయిందంటే ఇంక జీవితంలో రాదు. మనం వచ్చినా కూడా బాడీయే బాగు చేసుకుంటుంది. మనం కొన్ని అలవాట్లని మనం నేర్చుకోమని చెప్తాం. ఆ అలవాట్లు కూడా మళ్ళీ చెప్తాం, ఎలా ఎలా ఫుడ్ తీసుకోవాలి, ఎలా ఎలా టైమింగ్స్ మెయింటైన్ చేయాలి అనేది. అంతేకాని ఇక్కడ ఫుడ్ రెస్ట్రిక్షన్స్ అనేది డెఫినెట్లీ ఉండదు. ఈ మూడు సైకిల్ని receiving, construction and the destructive, ఈ మూడు సైకిల్ని మనం బ్యాలెన్స్ చేసుకుంటే we can live a hale and healthy life. Next ఎపిసోడ్లో ఇంకొక టాపిక్తో మనం కలుసుకుందాం. Thank you for.